హాయ్ ఫ్రెండ్స్, ఈ యంత్రాన్ని వెపన్ ఆఫ్ హోప్ అనుకోవచ్చు. క్యాన్సర్ ట్రీట్మెంట్స్లో మంచి పురోగతి ఇది సైటోట్రోన్. ఈ యంత్రంలో రోగిని పడుకోబెడతారు. అది విడుదల చేసేటువంటి rotational field quantum magnetic resonance కిరణాలు రోగి శరీరంలోని క్యాన్సర్ కణ విభజనకు సహాయపడే ప్రోటీన్ని నియంత్రించడం ద్వారా క్యాన్సర్ కణాలు పెరగకుండా చేస్తుంది. పైగా వేరే శరీర అవయవాలకి పాక్కుండా కూడా చేస్తుంది, మెటాస్టాసిస్. అంతేకాకుండా క్యాన్సర్ కణాలు తమంతట తాము తొందరగా అపాప్టోసిస్ అంటే ఆత్మహత్య చేసుకుని చనిపోయేలాగా చేస్తుంది. దానివల్ల రోగి యొక్క వ్యాధి నిరోధక శక్తి సహజంగా పుంజుకొని సంపూర్ణ ఆరోగ్యవంతుడయ్యే అవకాశం ఉంది. ఈ మిషన్ ఇండియాలో, యుఏఈలో, మెక్సికోలో, మలేషియాలో, హాంకాంగ్లో ఇలాంటి దేశాల్లో ఉంది. ఈ చికిత్సా పద్ధతి అందరికీ అందుబాటులో రావాలని ఆశిద్దాం.